హలో, హాయ్, నమస్తే మెంకి. భూపాలపల్లిజిల్లాలోని 3వ విడతలో ఓటర్లు మాత్రం ఓటుకు దూరంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ 15,937 ఓటర్లు అక్కడ ఓటు వేయకుండా ఉన్నారు. అంటే ప్రజలలో ఓటు మీద అవగాహన తీసుకురాకపోవడం వలన, ఇక్కడ అధికారులు చెప్పకపోవడం వలన ఇక్కడ ఓటర్లు అనేది ఓటుకు దూరం ఉండడం జరిగింది. మరి మల్హర్ మండల్లో 21,547 ఓట్లుంటే అందులో పోలైనవి మాత్రం 18,057 ఓట్లు మాత్రమే పోలు కావడం జరిగింది. పోలు కాని వచ్చేసి 3,490 ఓట్లు పోలు కాకుండా ఉండిపోవడం జరిగింది. మరి మహదేపూర్ మండలంలో 25,434 ఓట్లు ఉంటే అందులో పోలైనవి మాత్రం 21,408 ఓట్లు మాత్రమే పోలైనాయి. మరి పోలు కానీ 4,026 ఓట్లు పోలు కాకుండా ఉండిపోవడం జరిగింది. మరి కాటారం మండలంలో 30,785 ఓట్లుంటే పోలైనవి మాత్రం 25,331 ఓట్లే పోలు కావడం జరిగింది. మరి పోలు కానీ వచ్చేసి 5,454 ఓట్లు కాటారంలో పోలు కాలేదు. అదేవిధంగా మహాముత్తారంలో 20,286 ఓట్లు ఉంటే అందులో పోలైనవి మాత్రం 17,319 మాత్రమే పోలు కావడం జరిగింది. పోలు కానీ వచ్చేసి 2,967 ఓట్లు పోలు కాకుండా ఉండిపోవడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నా కూడా అక్కడ అధికారులు, మరి ప్రజాప్రతినిధులు అక్కడ ఓటర్ల పైన చైతన్యం తీసుకురాకపోవడం, మరి ఓటు పైన అవగాహన తీసుకురాకపోవడం వల్ల ఈ 15,937 ఓట్లు ఓటుకు దూరంగా ఉన్నారని చెప్పుకోవడం జరుగుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ మీ వెంకీ. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.